హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది కదండి, అందుకనేసి ఈరోజైతే వేడి వేడిగా ఎమ్మీగా అయితే నేను 65 చేశాను, గోబీ మంచూరియా చేశాను. అది కూడా గోబీతో కాదండి, వెజిటేబుల్స్ ఏం వాడకుండా ఇలా అయితే రెడీ చేశాను. చాలా బాగుందండి. ఇది వచ్చేసి మిల్ మేకర్ వెజ్ మంచూరియా అండి. చాలా అంటే టేస్ట్ చాలా బాగుంది. మిల్ మేకర్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు కానీ మా ఛానల్ చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. అలాగే ఇప్పుడు వచ్చేసి నేను మిల్ మేకర్ తీసుకున్నానండి. బాగా పెద్ద సైజు తీసుకున్నాను. నేను వచ్చేసి ఒక కప్పు మిల్ మేకర్ తీసుకున్నానండి. వీటిలోనే చిన్నవి కూడా ఉంటాయండి, అవి కూడా తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి బాగా అయితే తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ వేసి పెట్టానండి. బాగా వాటర్ అనేది మరగాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే సాల్ట్ వేసానండి. మిల్ మేకర్ చప్పగా ఉండకుండా ఇలా సాల్ట్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది మంచూరియా. ఇప్పుడు వచ్చేసి వాటర్లో, హాట్ వాటర్లో వేసేసి ఒక 3 నిమిషాలు అయితే 3-4 నిమిషాలు అలాగే వదిలేయాలండి. ఒకసారి కలిపేసి మనము మూత మూసేసి ఒక 4 నిమిషాలు కానీ అలాగే వదిలేసామంటే కానీ మనం వాటర్ అంతా పీల్చుకొని మిల్ మేకర్ అనేది సాఫ్ట్గా అయిపోతుందండి మనకి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి వేడి నీళ్ళు అండి ఇవి. వాటర్ అయితే హాట్ వాటర్ అంతా వంపేస్తున్నాను మనకి, ఎందుకంటే పిసకడానికి కష్టమవుతుంది కదండి. అందుకనేసి హాట్ వాటర్ తీసేసి నేనైతే కూల్ వాటర్ వేసేసానండి. కొంచెం చల్ల నీళ్ళు వేసేసామంటే కానీ మనం మిల్ మేకర్లో ఉండే వాటర్ అంతా ఇలా పిండేసి తీసేయచ్చండి. అదే వేడి మీద ఉంటే కానీ పిండలేం కదండి, అందుకనేసి ఈ విధంగా చేసేసామంటే తొందరగా అయిపోతుంది. అలాగే చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యాయో, అసలు చాలా సాఫ్ట్గా అయ్యాయండి మిల్ మేకర్ మాత్రం. అసలు మిల్ మేకర్ ఇష్టం పడని వాళ్ళు కూడా ఇలా గోబీలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలకైతే కానీ ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే మిల్ మేకర్ అంతా వాటర్ అంతా తీసేసాం కదా. తీసిన తర్వాత అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి చూసి వేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ వేసాను కదా అందులో వాటర్లో, చూసి వేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారము, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే వచ్చేసి ఇది వచ్చేసి మైదా అండి. నేను వచ్చేసి మైదా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే మైదా వేస్తున్నానండి. కొద్దిగా మీకు కావాలంటే కూడా దీంట్లో వచ్చేసి కొద్ది మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు. మైదా అయితే వేసాను కదా, ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే మైదా వేసాను. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా అయితే కార్న్ఫ్లోర్ వేసానండి, అదే మొక్కజొన్న పిండి వేసాను. వేసి వీటన్నిటికీ బాగా తడుపుకోవాలండి. మనం అన్నిటికీ మిల్ మేకర్కి అనేది బాగా పిండి పట్టేలాగా బాగా ఇలా కలుపుకోవాలండి. వాటర్ అయితే ఏం అవసరం ఉండదు అనుకుంటున్నాను అండి. మిల్ మేకర్లో తడి ఉంటుంది కదా, అందుకనేసి ఈ విధంగా సరిపోతుంది. కొద్దిగా తక్కువ వచ్చేసింది. నేను ఊరికే జస్ట్ ఒక స్పూన్ వాటర్ దాకా అయితే వేసి ఇలా చిలకరించి తడిపి పెట్టానండి. బాగా మనకి మిల్ మేకర్కి అంతా పట్టుకోవాలండి, అప్పుడే మనకు అనేది మిల్ మేకర్ బాగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఈ విధంగా ఒక్క స్పూన్ వాటర్ వేస్తే కనుక సరిపోయింది బాగా మన కల్పంతో. ఇలా వేసిన వాటిని నేనైతే ఒక 10 మినిట్స్ పక్కన వదిలేసానండి. అప్పుడే మనకనేది మిల్ మేకర్కి మసాలా అంతా బాగా పట్టుకొని పీల్చుకుంటుందండి. చప్పగా లేకుండా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. అసలు క్యాలీఫ్లవర్ కూడా పనికిరాదండి దీని ముందుకు, అంత టేస్ట్గా ఉంటుంది. అయితే చూడండి 10 మినిట్స్ తర్వాత అయితే ఆయిల్ పెట్టేసాను. ఆయిల్ పెట్టేసి హీట్ చేసేసాను. ఆయిల్ హీట్ చేసిన తర్వాత అయితే నేను ఇందులో అయితే బజ్జీలాగైతే వేసేసానండి. మనం గోబీ ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగే ఫ్రై చేసేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసేసి ఆయిల్కి సరిపడా ఫ్రై చేసేసుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేయాలండి వీటిని మాత్రం మనం చూసి వేసుకోవాలండి బాగా. ఇవి వచ్చి కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఫ్రై చేసేసుకోవాలండి. మనం వీటిని అన్నిటినీ బాగా కలర్ ఫ్రై అయ్యేంతాక చేసేసుకోవాలి. చూడండి, వేగిన తర్వాత ఎంత బాగున్నాయో మనకైతే చిన్న ఉల్లిగడ్డ బజ్జీలు వేస్తాం కదా, అలా ఉన్నాయండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇవి మనం ఒకవేళ సాసులు వేసి ఏం మచూరియాలాగా చేయకోకుండా ఇలా పకోడీలాగా కూడా తినేయచ్చండి. ఒట్టివే కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫస్ట్ మా అమ్మాయి టేస్ట్ చూసింది, అమ్మ ఇట్లే బాగున్నాయి నిందండి. చాలా బాగుంటాయి ఇవి కూడా పకోడీలాగా టైప్ అయితే ఈవినింగ్ టైం స్నాక్స్ టైంలో అయితే చాలా బాగుంటాయండి మిల్ మేకర్తో. చూడండి, మళ్ళీ మిగతా వాటి అన్నిటిని కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నానండి. మిల్ మేకర్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, బాగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదండి. లేడీస్కి అయితే కానీ ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇది. చూడండి, అన్నిటిని అయితే ఈ విధంగా అయితే డీప్ ఫ్రై చేసేసి రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా చిన్న పుగ్గల్లాగా ఉన్నాయండి. చూడండి, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒట్టివి తింటేనే అంత టేస్టీగా ఉన్నాయండి. తర్వాత అయితే నేను మళ్ళీ ఒక కడాయి తీసుకున్నాను. అందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. మనం ఇందాక డీప్ ఫ్రై చేసిన ఆయిల్ వేసేసాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అలాగే చిన్న కట్ చేసిన వెల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసానండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనం బయట కొని తెచ్చుకొని తినే కంటే ఇలా ఇంట్లో ట్రై చేసి పెట్టండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతుందండి. సేమ్ బయట కొనేదానికంటే డబల్ టేస్ట్ ఉంటుందండి, అంత బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఫ్రై అయిన దాంట్లో వచ్చేసి నేను ఒక 2 టేబుల్ స్పూన్ దాకా అయితే చిల్లీ సాస్ వేసానండి. మన దగ్గర ఏ సాసులు ఉంటే అవి వేసుకోవచ్చండి.
ఓకే అండి, సాస్ అయితే యాడ్ చేస్తున్నానండి.
చిల్లీ
నేను చిల్లీ సాస్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అలాగే సోయా సాస్ 2 టేబుల్ స్పూన్ వేసాను. టమాటా కెచప్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వేసాను. రెడ్ చిల్లీ సాస్ కూడా వేసానండి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసేసి బాగా కలుపుకోవాలండి మనం సాసులన్నీ. తర్వాత అంతా ఒకసారి కలిపిన తర్వాత వెనిగర్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసేయాలి. వెనిగర్ వేసిన తర్వాత బాగా కలిపాం కదండి. లోపైతే నేను వచ్చేసి కార్న్ఫ్లోర్ తీసుకున్న ఒక బౌల్ అయితే ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసేసాను. వేసేసి అందులో వాటర్ వేసేసి హాఫ్ కప్పు దాకా అయితే బాగా లిక్విడ్ లాగా తయారు చేసుకోవాలండి. లిక్విడ్ లాగా తయారు చేసిన వాటిని ఈ సాసుల్లో వేసేయాలండి మనము. వీటైతే తొందరగా కలపాలండి, లేకపోతే కానీ ముద్దలాగా అయిపోతుందండి. మనం ఇలా వేసిన తర్వాత నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకనేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశానండి. మనకు సాసులలో కూడా ఆల్రెడీ సాల్ట్ ఉండేసి ఉంటుంది కదండి, చూసి వేసుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, కొద్దిగా యాడ్ చేసేసాను. చూడండి, అంతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనం వేయించి పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, అవి అయితే వేసేసి సాసులో బాగా కలపాలండి. మనమైతే సాసులో వేసిన తర్వాత ఇలా కలిపి ఒక్క 2 నిమిషాలు వదిలేసామంటే కనుక మిల్ మేకర్ మొత్తం సాస్ని అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఎమ్మీ ఎమ్మీ మిల్ మేకర్ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ అయితే కొత్తిమీర యాడ్ చేసేసాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కనుక వేసేసుకోవచ్చు, నేనైతే లేదండి, అందుకనేసి కొత్తిమీరతో సర్వ్ చేసేసాను. కొత్తిమీర వేయడంతో ఇంకా కలర్ఫుల్గా అయిపోయిందండి అస్సలు. చూడండి, బయట కొన్న కూడా ఈ మాదిరిగా ఉంటుందా? మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా 10 అంటే 10 నిమిషాల్లో మిల్ మేకర్ మంచూరియా రెడీ అయిపోతుందండి. పిల్లలు ఇలా ఎప్పుడు వాతావరణం ఒకే విధంగా ఒకే స్నాక్స్ లేకుండా ఇలా మిల్ మేకర్తో కూడా ట్రై చేయండి. మిల్ మేకర్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి అస్సలు. ఎమ్మీగా జ్యూసీ జ్యూసీగా అయితే చాలా బాగా వచ్చిందండి మిల్ మేకర్ మంచూరియా అయితే కనుక. పిల్లలైతే కనుక ఇలా చేసి పెట్టామంటే తప్పకుండా ఇష్టపడతారు. చూడండి ఎంత బాగుందో కదా అసలు. ఓకేనండి, ఈరోజు ఇది అండి రెసిపీ అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.